ఒరే నాయన మంట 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 మండుతుంది, ఎవరు మంట పెట్టింది?
నేనైతే కాదు.
రే నిజం చెప్పండి, ఎవరు మంట పెట్టింది?
నేను కాదు.
నువ్వు కదా?
అసలు నేనైతే కాదు.
ఎవరు కనుక నువ్వేగా పెట్టింది మంట?
నామే గుర్తున్నావేంటి?
నిజం చెప్పు.
నేను చీర చీర కట్టుకుందని అలా శంకుల్లోకి నేను ఎలాగెళ్ళినా ఇగో మీరే మీరు అందరూ కలిపి చేశారు అమ్మో.
మరి మంట ఎట్ట మండిందాడా? ఈడే ఈడే నాకు తెలుసు ఈడే. ఎవర్రా మంట వేసింది?
మంట నేది కాదు.
నువ్వు కదా? మరి ఎవడికాక ఎట్ట వచ్చింది మంట?
ఇందాకలా
అరే బర్రె పోతుంది రా మంటలోకి, తోలురా తోలురా రే.
ఇందాకల మేడం వచ్చినప్పుడు చీర కొంచెం జారింది, ఫైర్ అది మా మండిపోయింది.
అయ్యో చలిమంట అన్న కాసుకున్నా రాండి రా, చలి పడుతుంది. కనకమ్మ దా, మంట భలే వేసిండు.
దాన్ని వేసేసుకుంటామే పని మనకి.
చలి పడుతుంది కనకమ్మ, చలిమంట అన్న కాసుకుంది.
చంపేస్తుంది.
పా మంచు ఇప్పుడే ఈ టైంలోనే మంచు కురుతుంది ఎందుకు? పోమ్మా పో, నీకు ఫోటోనే కావాల్సింది, నేను తెస్తా ఆగురా.
కనకమ్మ వేస్తున్నారు మొత్తం డైరెక్ట్ గా.
చలి.
కనకమ్మ నువ్వు రాగా ఇక్కడ శాఖం బాగా వస్తుంది, నువ్వు వస్తే నాకు కూడా శాఖం ఎక్కిద్ది. కనకమ్మ
వయసు ఎంత నాయనా?
నా వయసుతో నీకేం పని కనకమ్మ, శాఖం బాగా
చెప్పు, నీ వయసు ఎంతో చెప్పు.
వయసు అడిగితే ఎందుకంటావు? వయసు చెప్పరు ఎందుకంటావు?
అదే మరి, అదే మరి.
ఎందుకంటావు?
అంతే కదా బాబు.
వయసు చెప్పరు ఎందుకు?
శాఖ వచ్చింది.
నువ్వు దగ్గర ఉంటే ఇంకా లేస్తుంది అంటమాట. ఓ అమ్మ ఏంది నిజంగా భలే తగలబడిపోతుంది అది.
అమ్మో, నా చీరలు వేసిపోతున్నామో పైకి.
ఇక్కడ మొత్తం చల్లగా ఉంది.
వద్దమ్మ, నీకు చల్లగా ఉంది, నాకు చీరలు వేసిపోతున్నామో పైకి మంటలకి. అమ్మో నాకు వస్తే పలసం చీర.
కనకమ్మ నేను కూడా వచ్చేస్తాను నీ నాకు అటు
రా రా నా నీడు అంత మొత్తం ఎదురుకంటే
కాదు ఇదిగో ఆడ మంట అది రేగిందనుకో వైర్లు కాలిపోతాయి. పైన ఆ నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు చల్లు.
ఎప్పుడు అలా ఏడుతూనే ఉన్నావు. అవి కాదు, మేము నీళ్ళు చుమ్మా, నువ్వు కెమెరా పట్టుకుంది.
నీళ్లు చల్లు, నీళ్లు చల్లు, అది మొత్తం మంట రేగిపోతుంది, ఇదంతా అడవి కాలిపోద్ది.
బెర్రపోతుంది, బెర్ర.
బర్రెపోతుంది దాంట్లోకి. హోయ్ కనకమ్మ ఇదిగో నీళ్లు చల్లు దూరా. ఈ మంచి పనులకి ముందడిగా అయ్యో చూడు నువ్వు.
నేను మంచి పనులకు ముందు ఉంటాను, అందరికీ తెలుసు.
ఇగో
నీకు ఇక్కడ ఏం పని కనకమ్మ, చలిమంట ఆడ కాపుకుందాం అన్నా కదా.
వద్దులే ఆయన, వీళ్ళందరూ ఉంటే వేడి నాకే వచ్చేస్తుంది చాలు.
వీళ్ళందరూ ఏ వేడి వీళ్ళ దగ్గర లేదు కనకమ్మ, అక్కడ ఉన్న అది వేడి.
నీ దగ్గర ఉన్నది వేడి.
అక్కడికి వస్తే వేడి వస్తుంది.
అరే కలజోడు పెట్టుకోరా నువ్వు ఒకసారి, కలజోడు పెట్టుకొని వచ్చి మాట్లాడు, అప్పుడు మాట్లాడుద్ది. నువ్వు కలజోడు పెట్టుకోకపోతే బాగోవు.
కానీ అందరూ గుర్తుంకేలే.
నువ్వు కలజోడు అదిగో అదిగో అటు చూడు, అదిగో. ఇప్పుడు చూడు అన్ని.
కనకమ్మ రా కనకమ్మ, చలిమంట కాపుకుందాం.
ఇప్పుడు చూడు, అటు చూడు, వాడిని చూడు, వాడి మొహం చూడు.
1 2 3 4 5 నెంబర్స్ ఉన్నారు. ఈ 5 నెంబర్స్ వేడి నాకు చాలు.
ఇక్కడ వేడి లేదు కనకమ్మ, అక్కడ ఉన్నది వేడి ఫుల్గా.
చూడా చీర అక్కడ ఆ వేడికే కరిగిపోయేలా ఉంది చీర.
కొంచెం దూరం ఉండు కనకమ్మ, ఎంత దూరం ఎందుకు నీకు?
నాకు వద్దు.
వద్దా? వద్దంటే
ఇగో ఈడు రెండో హీరో, ఈడు సెకండ్ హీరో. ఈడేమో సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్ల వెంకటేష్, ఈడేమో మహేష్ బాబు. ఏమంటావు నువ్వు?
నువ్వు అల్లు రావలింగయ్యో.
ఈడెవడో తెలుసా? ప్రకాష్ రాజు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తే నాకు సిగ్గేస్తుంది.
చచ్చిపోవాలనిపిస్తుంది మాకు చూస్తుంటే.
నన్నా?
కాదు, మీ జంట.
మా జంటనా? వా, చూడు వాడు ఎంత ఫోజు పెట్టి. నువ్వు ఎప్పుడు అలా పెట్టావు ఫోజు?
పెట్టాను.
యాక్షన్లో ఏమన్నా పెట్టావా? ఆ?
మొన్న.
మీకు ఎప్పుడు కుళ్ళుకొని కుళ్ళుకొని చావటం తప్పక.
ఎప్పుడు ఇలాగా పీతలు పీతలు మురిసిపోతాం అంతే తప్ప ఏముండదు.
మీరు ఎప్పుడు కుళ్ళుకోవటం మా మీద, ఎప్పుడు పెట్టినా మీ లైఫ్ మొత్తం ఇంతే.
మీ లైఫ్ మొత్తం ఇంత ఎప్పుడు ఏడిపించడం అన్నారా, ఇప్పుడు కుళ్ళుకోవడం అన్నారా?
మేము
స్కూటీ వస్తుంది.
వా, స్కూటీ
స్కూటీ వస్తుంది.
స్కూటీ మీద నిద్రపోవాలి హీరో. కనకమ్మ, నీకు నేను స్కూటీ నేర్పుతా, వాళ్ళు ఏడుపు వచ్చినా కానీ నేను ఆపేస్తా.
నేర్చుకుంటానండి. ఓకే, స్కూటీ నేర్పుతావా ఏమన్నా లేపేస్తావా వెనకాల?
నేర్పుతా కనకమ్మ, ఎలా ఎలా
ఏమో బాబు, నేను చూస్తేనే కలగండి.
మీరు ఆ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నారా?
నీకెందుకు ఆ డౌట్ వచ్చేది?
ఆమెకి కావాలి.
చూసావా ముదురు తెలివితేటలు చూసావా?
ఏంది మిమిక్రీ చేస్తాండి హీరో?
ఏమో మరి.
ఏది మాట్లాడినా ఆయన ఒకసారి మిమిక్రీ.
ఏంటమ్మా
ఇన్సూరెన్స్ తీసుకున్నారా?
ఎందుకు?
యాక్సిడెంట్లో మీరు పోతే.
అయిరామో, ఈ లోపల నువ్వు పోతే మరి?
నేను పోను కదా.
మరి అలాగే మేము పోము.
నేను ఆల్రెడీ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా కదా.
ఓహో, మేము అలాగే తీసుకున్నాం.
చూపించు.
నువ్వు చూపించు
నీకెందుకు?
Where is my phone?
చూపించు.
రే నా ఫోన్ రా.
ఫోనే లేదు కనకమ్మ.
ఆడు ఇప్పుడే గారాలు పోతున్నాడు నన్ను చూసి.
ఇదిగో, it's my policy.
వాడు పాలసీ, ఇదిగో పాలసీ చేపించిండు వాడు.
మా దగ్గరే ఉంది పాలసీ. నువ్వు చూపించరా, నువ్వు చూపించరా పాలసీ.
ఏయ్ ఏయ్ ఇంగో,
అదిగో ఏ చూడు పాలసీ దా.
మేము అందరికీ ఉన్న పాలసీలు.
నేను చూపించింది మీకు, మిమ్మల్ని, వాడిని కాదు.
నీకొక్కడికే కాదు,
అలాగే నాది నేను వాడు ఒకటే గుండు కదా.
కాదు కదా.
కాదు కదంటే ఎలా కుదురుతుంది?
లేకపోతే ఆ మంటల్లో పోయి దునుకు మా మీద ఏడ్చే బదులు. అర్థమైందా? ఎప్పుడు పెట్టినా ఏడవటం ముందు.
అగో నా స్కూటీ
యాడం
ఎందుకు తగులుతున్నా కూడా తెలియదు మాకు ఎట్టాంటి వాళ్ళు.
వచ్చేస్తుంది.
యాడ మరి మీ ఇద్దరిని చూసి మేము కుళ్ళుకొని సత్తన్నాం మరి.
మరి చావాలి, ఎందుకు చావటం?
సావపోటీ ఎందుకు వచ్చిన మాకు ఎదురు పొద్దు పొద్దున్నే మేము పోయేటప్పుడు.
లవ్కి వయసుతో సంబంధం లేదురా బక్కోడా, లవ్కి వయసుతో సంబంధం లేదు.
ఓ
అరే నారిగా
ఓ అంట.
అరే అడు
ఎటుపోయి అటుపోయి నీకే పంచపడుతుందిరా.
మళ్ళీ వచ్చారు దరిద్రం మా వాళ్ళు కొత్త బండి వేసుకొని ఇప్పుడే సినిమాకు పోతున్నాం.
ఏంటి
అర్థమవుతుందా?
ఏం సినిమా పోతాండ్రు?
అర్థమైందా? అక్కడ నాకు రెస్టారెంట్ తీసుకెళ్తాను ముందే మాకు లంచ్ అక్కడికి బుకింగ్ అయిపోయింది మాకు.
వాడు పెట్టిందా నవ్వు వచ్చింది రాడు మిస్సెస్కి. రాఖీ అందుకే ఓ అన్నది నేను.
ఆపన్నా కొద్దిసేపు.
ఏం సినిమా పోతాండ్రు
ఏం సినిమా పోతున్నావు చెప్పమ్మా.
చెప్పు.
ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ సినిమాకి.
అల్లు అర్జున్ సినిమానా? ఏం సినిమా? పుష్పక్యా?
పుష్ప 2.
పుష్ప 2క్యా? అరే ఎప్పుడు రిలీజ్ అయింది ఆ సినిమా?
అది ఎప్పుడు రిలీజ్ అయింది.
మరి ఇప్పుడు పోతాండ్రు ఢిల్లీ? ఎవరు ఉండరు నా థియేటర్లో?
మాకు ఇష్టం, మేము ఇద్దరం ఉంటాం, మేమిద్దరం ఉంటాం.
మాకు ఇష్టము.
అలా ఉండాలనే కదా మేము వెళ్తున్నాం.
ఓ అబ్బో, ఎవరు ఉండరు, ఒంటరి కూర్చోవచ్చనే.
నీకు తెలియదు ఇంకా.
బాగానే ప్లాన్ చేసుకున్నారు.
థియేటర్లో మీ ఇద్దరు శేషాలు ఎత్తేస్తారా?
అంటే ఇప్పుడు ఈ 3 అడుగులు బుల్లెట్ ఏమో పుష్ప, ఆమెమో శ్రీవల్లి. మేము చూడాలి ఇప్పుడు.
వా, ఏం ఏడుతున్నారు చూడు మళ్ళీ.
వాళ్ళు ఏడిసే బదులు అందుకే నేను దునకమంది కనకమ్మ.
రా రా నాయన, ఇలా రా, మళ్ళీ అక్కడ పెట్టొస్తున్నాడు బండి.
అసలు ఈ కామెడీ ఎందు ఫీలింగ్స్ పోయే వయసులో ఫీలింగ్స్ వస్తున్నాయని చెప్పి పాటలు డాన్స్ లేదు మాకు.
నీకు ఎప్పుడున్నా ఏడుపులు తప్పక ఏమీ రాదు. నువ్వు ఎందుకంటావు?
ఫీలింగ్స్ కి వయసుతో సంబంధం లేదు, గుండుతో సంబంధం ఉన్నది.
పెళ్లికి
కానీ టచింగ్స్ కి వయసు కావాలి.
లేదు, నో నో నో, టచింగ్ కి వయసు ఎక్కడ పిచ్చోడా
కావాలి.
ఇప్పుడు అన్న బండి వస్తుంది, ఆ బండి తీసుకొని నేను సినిమాకి వెళ్ళిపోతా.
పిచ్చోడా, 90 ఏళ్ళ నాడు కూడా పిల్లలు కంటున్నారు.
సినిమాకి వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి.
ఆ బండి రాగానే అడుగుతా మా ఫ్రెండ్ని.
వెళ్ళిపోండి.
తిట్టేసి వీళ్ళు బైక్ వేసుకుని వెళ్ళిపోతారా?
పోనీలేరా. రే నిండు జంటను ఎందుకు రా చెడగొట్టడం? చెడగొట్టకంట్రా.
దిగబడలేరా
ఏ దిగబడదు కాబడితే బండి
దిగబడలేదా నువ్వు ఒకటివి?
అన్న? ఏదో ఒకటి ఒక్క నిమిషం ఇట్రా.
కూరుకుపోద్ది అంతే.
అమ్మ నువ్వు అని వచ్చావంటే రారా, బండ్లు వచ్చినాయి మాయ కూడా.
ఎంతసేపు మా ఎదురే ఉంటారు అన్న. నువ్వు అడుగు
లాస్ట్ లో ఆ మాటని
చిన్నగా రా, కాలు కింద పెట్టుకున్నా.
అన్న. ఇప్పుడున్న బండి వచ్చింది మేము బండి వస్తుంది మేము.
ఏ 100 మీదరా
ఓ మగధీరా.
ముంగల్దిరా
మొగలు.
అడుగు అడుగు అన్న. అన్న అడుగు
సారీ
వా వీడు కొంచెం పర్వాలేదు.
అరే మొగల్దీరా, బండి వచ్చింది పోతున్నా.
వాడు నచ్చిందంట చూసావా, తెల్లగున్నాడు.
అన్న. బండి ఇడిదా అన్న, బండి ఇడిదా, బండి
అరే ఇంతమంది,
బండి
నువ్వు ఎడకురా అన్న, నువ్వు అడుగు అన్న.
అరే ఇంత కుర్రోళ్ళు ఇంతమంది ఉన్నా నచ్చలేదు ఆమెకి, హీరో వచ్చిండు అంటుంది.
అసలు మీరు ఇందాక నుంచి సినిమా పోతాను పోతారని చెప్పి మా కళ్ళ ముందు నుంచి మీరు పోరా,
అన్న ఇది కానీ
అరే బండి వచ్చింది పోవా?
మేము వెళ్తున్నాము,
మీరు పోండి అసలు, మరి మా కళ్ళ కనిపి మాకండి,
పోండి పోండి, దరిద్రం మీరు పోండి
మా ఫ్రెండ్కి ఇప్పుడే ఫోన్ చేశా.
పోండి.
పోండి రా పో.
ఒకసారి బండి వస్తారు, సినిమాకి వెళ్ళి వస్తాం
అందరూ గుర్తుంటాయి.
అందరు గుత్తం కళ్యాణ్ అంటారు.
ఏ గుండు బాగుంది చూడు, జాగ్రత్త.
అరే ఎవ్వరు నచ్చలేదురా కనకమ్మకి.
కనకమ్మ.
బండి నేర్పి.
బండి నేర్చుకో, మేము వచ్చేటప్పుడు సినిమా హాల్ నుంచి వచ్చేటప్పుడు నేర్చుకుంటూ వస్తాం.
బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయే వయసులో సినిమాలు ఏంటి, టచింగ్ ఏందో మాకు
నీకెప్పుడున్నా అదేగా.
ఆడు ఏడ్చేస్తున్నాడు మనల్ని చూశాడు.
వాడు ఏడుతున్నాడని తెలుసు కనకమ్మా, వెళ్ళిపోదమ్మా ఎందుకంటే ఏడా ఉండకాంచి.
24 గంటలు ఏడిపే పక్కోడికి వీళ్ళ కంట్లో పడకూడదమ్మా మనం.
ఏడ మరి మాకు దక్కలేదని.
అయ్యా బ్యాటరీ అయిపోయిందంట కనకమ్మ, వాడు చదువుతుండు.
ఆ అబ్బాయికి ఉందో లేదో చూసుకోమను, మాతో ఎందుకు?
అది వేరే
బాయ్.
ఏ ఇప్పుడు అన్నది అన్నది వీడే నచ్చిన అల్లా మమ్మల్ని.
అరే ఏ అన్నది నువ్వే నచ్చినావంట, నువ్వే నచ్చినావంట, ఎవరు నచ్చలేదంట.
ఇదిగో అటంటే చూడు, వాట్సాప్ లో పెట్టమని చూస్తాను, పెడితే చూడవేంది.
బాబు
ఇదే నెంబరు.
రక్కేసి కురికేసి పిండేసి.